హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి అయితే సెకండ్ వీడియో అండి, part 2 Papikondalu అనమాట. చూసారు కదా, నేను చెప్పాను కదా నేను ఇలా దీంట్లో ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళని అలా డాన్స్లు అవి వేస్తారనమాట. ఎందుకంటే మనకి బోర్ కొట్టకుండా 4 అవర్స్ కూర్చోవడం అంటే మామూలు విషయం కాదు కదా బోటు మీద. అందుకని బోర్ కొట్టకుండా వాళ్ళ మధ్యలో ఎంటర్టైన్మెంట్ చేస్తారనమాట. అలాగా ఇదిగోండి బోట్ వచ్చేసి అయితే Papikondalu వెళ్ళి వచ్చేస్తుంది. ఇంకా Papikondalu చూసేసి వచ్చేస్తుంది అనమాట ఈ బోట్లు. మాదైతే ఇంకా వెళ్తుంది. మాకన్నా ముందు స్టార్ట్ అయిన బోట్లు ఉంటాయి కదా, అవి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. అలా అయితే మేము ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మధ్యలో ఒకసారినైతే ఆఫ్ చేస్తారంటండి, అది కూడా నేను వీడియో చూపించాను మీకు. చూసారు కదా, అలా స్లోగా వెళ్తుంది అనమాట నీటి మీద. అలా వెళ్తుంది, వెళ్ళినట్టు కూడా మనకి ఇంకేం తెలీదు. అలా కూర్చొని ఉండడమే. ఇది బాగుంది, నాకైతే నచ్చింది. మీరు కూడా ఫ్యామిలీ అయితే ఈసారి ట్రిప్ వేయండి, బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. మాకైతే బాగానే అనిపించిందిలేండి. చూసారు కదా, ఇవి ఇక్కడైతే ఇక్కడ మధ్యలో ఒక దగ్గర అయితే ఒక ప్లేస్లో అయితే ఆఫ్ చేశారు. ఇదిగోండి అదే ఈ ప్లేసు. ఇది వచ్చేసి అయితే ఊరి పేరు ఏదో చెప్పారండి, నాకు ఐడియా లేదు. ఇది ఇక్కడ వచ్చేసి అయితే శివాలయం ఉంటుందంట. ఇక్కడ వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంకా Papikondalu వెళ్ళి ప్రతి బోటు ఇక్కడైతే ఆగుతుందంటండి. ఇక్కడైతే ఆగి ఒక 20 మినిట్స్ అయితే ఆఫ్ చేశారు. ఇక్కడ వచ్చేసి అయితే ఒక శివాలయం ఉంటుందంటండి. దాని దగ్గర అయితే ఇక్కడ గుడికి వెళ్ళి దర్శనం అవి చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకుని అప్పుడు రిటర్న్ ఇంకా మళ్ళీ బోట్ ఎక్కుతారనమాట. ఇక్కడైతే Papikondalu వెళ్ళిన ప్రతి బోట్ అయితే ఇక్కడ ఆపుతారంటండి. మరి ఎందుకనో మనకి అయితే తెలియదు, కానీ ఖచ్చితంగా ఆగుతుందంటే ఇక్కడ బోటు 20 మినిట్స్ అయితే వెయిట్ చేస్తారంట. ఇవి చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి అయితే బొంగు కర్ర ఉంటుంది కదండి, మా బద్ద, దాంతో తయారు చేసినాయి అనమాట ఈ ఫ్లవర్స్. ఇదిగోండి ఇదే శివాలయం అనమాట. ఇక్కడైతే వాటర్ వస్తుందన్నమాట దాంట్లో నుంచి ఒక ప్లేస్లో. అక్కడైతే ఇంకా కాళ్ళు అవి కడుక్కుని ఇంకా శివాలయంకి వెళ్ళి వాళ్ళు దర్శనం చేసుకుని వాళ్ళు చేసుకుని వస్తున్నారు అనమాట. మేమైతే ఇక్కడే ఉన్నాం, మేమైతే వెళ్ళలేదు. ఇక్కడైతే చూసారు కదా, ఇవి అయితే చూసారు కదా, ఈ బోట్లు, మిర్రర్స్ మామూలుగా చాలా రకాలండి. ఇవన్నీ అయితే కర్ర ఉంటుంది కదండి, అది బద్ద బొంగు కర్ర అంటారు కదా, దాంతో అయితే తయారు చేశారు వీళ్ళందరూ. కానీ చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ అయితే. చూసారు కదా, భలే తయారు చేశారు. అయితే నాకైతే బాగా నచ్చినాయి. ఒక్కోటి అదే ఫ్లవర్ ఒక్కోటి వచ్చేసి అయితే 200 అంటండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ చెప్పారనమాట. వీళ్ళందరూ అయితే ఎస్టీ వాళ్ళు అంటండి. ఇక్కడైతే వీళ్ళకి పనులు ఏమి ఉండవంట, ఇంకా ఇవే చేసుకుంటారంటండి. ఇలా ఇంకా బోటు వచ్చి బోటు దిగుతారు కన్నా దిగిన ప్రతి వాళ్ళు కొనుక్కుంటారు అనమాట. వాళ్ళ వ్యాపారం అనమాట అది. అలా అయితే మేము అలా శివాలయం దగ్గరికి వెళ్ళి ఇంకా అలా చూసి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే మా వాళ్ళు బొంగులో చికెన్ కావాలని తీసుకున్నాను అనమాట. చికెన్ వచ్చేసి అయితే 150 రూపీస్ అండి ఇది.
బొంగులో చికెన్ అంట. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే అనిపించింది. ఈ అబ్బాయిలు ఇద్దరు వచ్చేసి అయితే 10th class చదువుతున్నారంటండి. వీళ్ళు హాస్టల్లో చదువుతారంట. వీళ్ళు కూడా పార్ట్ టైం కింద ఇలా బోట్లు అవి బాగా వచ్చినప్పుడు ఇలా చికెన్ అవి అమ్ముకుంటారంటండి. వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు అనమాట. మేమైతే అడిగాము వీళ్ళ డీటెయిల్స్, అసలు ఏం చేస్తారు ఏంటని. వాళ్ళు చెప్పారనమాట. ఇలా చికెన్ అయితే పర్లేదు, బాగానే అనిపించింది. 150 రూపీస్ అనమాట. చికెన్ టేస్ట్గానే ఉందండి, ఎందుకంటే ఇంకా ఆయిల్ ఏమి ఉండదు కదా. ఇంకా ఆ అబ్బాయి అయితే కొడుతున్నాడు కదా, అదైతే అసలు ఓపెన్ అవ్వట్లేదు అనమాట. ఇంకా అలా అయితేనే ఓపెన్ చేసేయాలండి, బాగానే ఉంది. చాలామంది అమ్ముతున్నారండి ఇది బొంగులో చికెను. మేము స్టార్ట్ అయిన కాడి నుంచి స్టార్టింగ్లో అవతల అక్కడ కూడా ఉంది, ఇవతల ఇక్కడ కూడా ఉందన్నమాట. బాగుంది, నాకైతే బాగానే అనిపించిందిలేండి, పర్లేదు బాగానే ఉంది. చికెన్ అయితే బాగానే చేశారు. చూసారు కదా, ఇదిగోండి ఇలా ప్లేట్ ఇట్లా అయితే ఇచ్చారన్నమాట. ప్లేటు ఇలా ప్లేట్ వచ్చిందనమాట, చిన్న ప్లేటు. ప్లేట్ వచ్చేసి అయితే 150 రూపీస్. చూసారు కదా, నా దగ్గర కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఎందుకంటే ఇంటి దగ్గర కొంచెం పని చేస్తున్నారండి, దానివల్ల డిస్టర్బెన్స్గా ఉంది. అదనమాట, మీకు డిస్టర్బెన్స్గా ఉంటే సారీ అండి. అదండి. ఇంకా 20 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకేం రిటర్న్ అయితే బోట్ ఎక్కేయాలన్నమాట. ఎందుకంటే ఓన్లీ ఇక్కడ ఆ శివాలయం టెంపుల్ చేసుకోవడం కోసం, దర్శనం చేసుకోవడం కోసం టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసమని అప్ చేశారనమాట. ఇక్కడైతే ఉల్లిపాయలు, నిమ్మకాయలు అన్నీ వేసి అయితే ఇచ్చారు. పర్లేదు బాగానే ఉంది. ఇక్కడైతే మేము ఇంకా ఒక డ్రింక్ బాటిల్ అయితే తీసుకుని, ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి. కర్రతో భలే చేశారు అయితే, కానీ పలసగా భలే రేకల్లా బాగా చేశారు. అలా అయిన తర్వాత ఇంకా వచ్చేసాం బోట్లకి. బోట్లోకి వచ్చేసరికి అయితే భోజనాలు పెడుతున్నారనమాట. ఇంకా భోజనం టైం అయింది. టైం వచ్చేసి అయితే 2 o'clock అంత అయిందండి టైం, అంత నాకు గుర్తులేదు టైం వచ్చేసి అయితే. భోజనం అయితే పెట్టారు. ఇందులో ఉన్నాడు కదండి ఈ అబ్బాయి వచ్చేసి అయితే డీజోడీలో అయితే డాన్స్ అయితే చేశాడంటండి అబ్బాయి. మా వాళ్ళు అయితే ఫోటోలు కూడా దిగారు మా పిల్లలు. ఇలా అయితే భోజనం అయితే పెట్టారనమాట. వైట్ రైస్, కొంచెం పలావ్ పెట్టారండి, బంగాళదుంప కూర, పప్పు, మొత్తం వెజిటేబుల్స్ అనమాట. బాగుంది ఫుడ్ అయితే, బాగానే అనిపించింది. ఎందుకంటే మన టికెట్లోనే ఇంకా ఫుడ్ కూడా డబ్బులు తీసుకుంటారంటండి వాళ్ళు. ఇంకా అలా అయితే ఫుడ్ పెట్టారనమాట. ఇంకా బోట్లోనే కూర్చొని భోజనం చేయడం అనమాట. ఇక్కడైతే ఇంకా మా పిల్లలు నేను భోజనం అయితే చేసేసాం. మేము మా వాళ్ళకి బాగానే నచ్చింది. పర్లేదండి, ఫుడ్ అయితే బాగానే అనిపించింది నాకైతే. ఇదనమాట మాకైతే బోట్లో ఇచ్చిన ఫుడ్ Papikondalu లో. పర్లేదు, ఫుడ్ బాగానే ఉంది.
తర్వాత భోజనం చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యిందనమాట Papikondalu వెళ్ళడానికి. స్టార్ట్ అయిన తర్వాత ఇదిగోండి ఇలా చెప్పాను కదా ఎంటర్టైన్మెంట్ చేస్తారని వెళ్ళనమాట. పర్లేదండి, చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు. ఏం మనకి ఏంటంటే బోరింగ్ కొట్టకుండా. ఇందులో వాళ్ళు ఏంటంటే పార్ట్ టైం జాబ్ కదండి వెళ్తే, ఇంకా ఇందులో శాలరీలు అయితే ఏమి ఉండవంటండి వీళ్ళకి, బోట్ వాళ్ళు ఏమి ఇవ్వరంట. ఇంకా ఇలా వెళ్ళిన వాళ్ళు మాత్రమే ఇలా మనం వెళ్తాం కదండి Papikondalu చూడడానికి, వాళ్ళు వెళ్ళిన వాళ్ళు అయితే అందరినీ అయితే డబ్బులు అడిగారు, ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇవ్వండి అని. అలానే మా వాళ్ళు కూడా ఇచ్చారండి. ఎందుకంటే పాపం 4 hours 5 hours మనల్ని ఎంటర్టైన్మెంట్ చేశారు కదా, ఇవ్వాలి కదా. చాలామంది అయితే ఇచ్చారు. ఇంకా ఆ బోట్లో అలా ఇచ్చిన డబ్బులే ఇంకా వీళ్ళకి వీళ్ళ శాలరీలు అంటండి. ఇంకా ఇందులో అయితే శాలరీ ఏమి రాదంట అదనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ కూడా వెళ్ళారు. ఇక్కడ కూడా ఎంటర్టైన్మెంట్ వీళ్ళతో అయితే ఫన్నీగా అయితే ఒక డ్యాన్స్ వేయించారు, ఒక సాంగ్. ఆ సాంగ్ అయితే బాగుందండి, కానీ నేనైతే కాపీరైట్ రావడం వల్ల నేను రిమూవ్ చేసాను సాంగ్ అయితే, నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు బోరింగ్ కొట్టకుండా పాపం వీళ్ళైతే చాలా కష్టపడి తీసుకెళ్ళి తీసుకొచ్చేదాకా ఇంకా వీళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంకా మనకి ఇంకా ఎటు వెళ్ళడానికి లేదు కదండి, బోట్ ఎక్కిన తర్వాత మళ్ళీ బోటు దిగేదాకా మనం ఎటు కదలడానికి లేదు, అలా కూర్చుని ఉండడమే. కానీ ఇలా అయితే పాపం మనకి బోర్ కొట్టకుండా, నిద్ర రాకుండా, బాగా భయం వేయకుండా అన్నీ బాగానే ఎంటర్టైన్మెంట్ చేశారనమాట. వాళ్ళ వల్ల కొంత మనకి ఏమనిపించదు బోటు మీద కూర్చున్నా. ఎందుకంటే వాళ్ళ జోకులు, వాళ్ళు వేసే డ్యాన్స్ ఇంకా అవి చూసి ఇంకా వాటిల్లోనే ఇంకా మనం చూస్తూ ఉండిపోతాం కదా, ఇంకా మనకి ఇంకేం భయం అనిపించదు. ఇదిగోండి ఇది వచ్చేది ఇక్కడే Papikondalu అనమాట. ఇంకా Papikondalu అన్నీ చూడడానికి ఏమీ లేదు, అలా రెండు కొండలు అలా మధ్యలో వాటర్ అనమాట, ఇంకంతే. అది ఇంకా Papikonda లోపలికైతే వెళ్దంటండి, ఎందుకంటే అది చాలా లోతు ఉంటుందంట. దానివల్ల ఇంకా అది చూసి ఇంకా ఎదరి నుంచి ఇంకా వెనక్కి తిరిగిపోద్ది అనమాట బోటు. ఇంకా అక్కడైతే ఆఫ్ చేస్తారు, అక్కడ చెప్తారన్నమాట ఇది Papikondalu అని. అక్కడైతే ఇంకా అది చూసేసిన తర్వాత రిటర్న్ అయితే బయలుదేరి ఇంకా తిరిగి వచ్చేయడమే. ఇందులో ఏముంది చూడడానికి అనుకుంటే ఏముందంటే ఇంకంతే. అదైతే నేనైతే అంతకుముందు Papikondalu అంటే ఇక్కడ అక్కడ కొండ దగ్గర తీసుకెళ్తారేమో అని అనుకున్నాను, తర్వాత తెలిసిందండి ఇంకా అక్కడి నుంచి వెనక్కి తీసుకొస్తారని. ఇదండి సెకండ్ వీడియో. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను, నాకు అయితే బాగా నచ్చింది. బాయ్ అండి.